ఈ కంపెనీ సీఈఓ ఆఫీసులో మీటింగ్ లో ఉంటాడు. ఇంతలో ఇతడికి తన వైఫ్ నుండి ఫోన్ వస్తుంది. అప్పుడు సీఈఓ అందరినీ సైలెంట్ గా ఉండమని చెప్తాడు. అయితే ఇతడి భార్య లంచ్ కి వస్తున్నా అని ఇతడితో చెప్తుంది. అలాగే నీ మెకానిక్ షాప్ ఎక్కడ ఉంది అని అడుగుతుంది. అప్పుడు ఈ సీఈఓ తన అసిస్టెంట్ ను దగ్గరలో మెకానిక్ షాప్ ఎక్కడ ఉందో చూడమంటాడు. అప్పుడు అసిస్టెంట్ ఫోన్ లో సెర్చ్ చేసి ఒక మెకానిక్ షాప్ అడ్రస్ చెప్తాడు. అప్పుడు ఇతడి భార్య నేను ఆ షాప్ కి దగ్గరలోనే ఉన్నానని అంటుంది. దీంతో ఈ వ్యక్తి ఆ మెకానిక్ షాప్ ను కొనేయమని అసిస్టెంట్ కు చెప్తాడు. వాస్తవానికి ఈ వ్యక్తి కోటీశ్వరుడు, కానీ ఈ విషయాన్ని తను కొత్తగా పెళ్లి చేసుకున్న భార్యతో చెప్పలేదు. అయితే ఇతడు పేదవాడిగా నటించడానికి కోటి రూపాయలు ఖర్చు చేసి ఆ మెకానిక్ షాపును కొనేస్తాడు. అయితే అప్పుల్లో ఉన్న మెకానిక్ షాప్ ఓనరుకు ఇంత డబ్బు ఇచ్చి షాపు కొన్నందుకు కృతజ్ఞతతో ఈ కుర్రాడి షూ పట్టుకుని క్లీన్ చేస్తూ ఉంటాడు. దీన్ని ఈ వ్యక్తి భార్య చూసేస్తుంది. అయితే అప్పుడు ఈమెకు అనుమానం రాకుండా ఉండడానికి ఆ అబ్బాయి ఒక గే అని చెప్తాడు. అప్పుడు ఈమె ఆ ఓనర్ దగ్గరికి వెళ్లి నీకు ఎంత ధైర్యం ఉంటే నా భర్త మీద చేయి వేస్తావు అని అంటుంది. అప్పుడు ఓనర్ నీ భర్తకు నా కారు ఎలా రిపేర్ చేయాలో కూడా తెలియడం లేదు అని చెప్తాడు. ఇది వినగానే ఈ అమ్మాయి ఆ కారు రిపేర్ చేయడానికి వెళ్తుంది. అలాగే ఒక గంటలో ఆ కారుకు ఉన్న రిపేర్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తుంది. ఆ తరువాత కారు రిపేరుకు గాను ఇతడిని ముప్పై వేలు ఇవ్వమని అడుగుతుంది. అలాగే ఇంకోసారి నా భర్త జోలికి వస్తే ఈసారి కారు కాదు నిన్ను ఫిక్స్ చేయాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.